ఈ చిత్రంలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితాలు మాత్రమే, ఎవరినీ ఉద్దేశించి తీయబడలేదు.
రామ్మా కూర్చో. రామ్మా తిను.
అసలు ఈ టైంలో ఎందుకు వెళ్ళావు నాన్న? టైం పదకొండు అయింది. అసలే రోడ్లు కూడా బాలేదు.
టైందేముందమ్మా, నువ్వు అడిగావు, నేను తీసుకొచ్చాను. నువ్వు తింటే నాకు అదే ఆనందం.
నా చిన్ని పాదం నీ గుండె పైన ఆటాడుతుంటే నువ్వు మోసావు నాన్న. నీలోని ప్రాణం నాలోన దాచి నిన్నే నాలో చూసావు నాన్న.
కుర్రోయ్, మీకర్థమైన అర్థం కాకపోయినా భక్తులారా, కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ, కోయ్ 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 కోండకోయ్ యారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ. మసిరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంచగండ్రో.
రే లేవరా, టిఫిన్ చేద్దాంలే.
ఏరా అబ్బాయ్, ఇలా రా.
బాబాయ్.
ఏరా బాగున్నావా?
బాగున్నా బాబాయ్.
ఏరా పాపకి పెళ్లి సంబంధాలు చూస్తున్నావు కదరా?
అవును బాబాయ్.
సరేరా, మరి మంచి సంబంధం చూడు.
కానీ నీ పిసినారతనాన్ని పెళ్లి దగ్గర మాత్రం చూపించకురోయ్.
హ్మ్. బాబాయ్, నేను హోటల్లో దోశలు వేసుకుంటూ బతికే చిన్న బతుకు నాది. ఇలా పిసినారితనంగా లేకపోతే రేపు పొద్దున్న నా కూతురు పెళ్ళి ఎలా చేయగలను బాబాయ్?
రే, జీవితంలో అన్ని కష్టాల్లోనూ అనుభవంలో ఉన్నవాడివి. నేను నీకు చెప్పేదేముందిరా, తల్లి లేని పిల్ల, చాలా జాగ్రత్తగా చూసుకోరా. అంతా మంచే జరుగుతుంది, మంచే జరుగుతుంది.
పాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్, సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్, రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్.
కాంతారావు, కాంతారావు,
ఆ, ఎవరు? ఆ, పేరయ్య గారు మీరా? రండి రండి. ఆ, కూర్చోండి. ఏంటండి ఎలా వచ్చారు?
మీ అమ్మాయికి మంచి సంబంధం తీసుకొచ్చానండి.
ఆ, ఏమనండి?
పేరు హరండి, జాబ్ చేస్తున్నాడు, జీతం నలభై వేలు, కుటుంబం కూడా చాలా మంచిది, వ్యక్తి కూడా చాలా మంచివాడు. ఏం చేయమంటారు?
సరే అండి, కుర్రోడు మంచోడు అంటున్నారు, మంచి ఉద్యోగం ఉందంటున్నారు కాబట్టి అబ్బాయి ఫోటో ఒకసారి ఇస్తే పాప చూపిస్తామండి. అంతమించి ఇంకేం చేస్తామండి?
దానికేం భాగ్యం అండి. అబ్బాయి ఎలా ఉన్నాడు?
అబ్బాయి బాగున్నాడండి, ఒకసారి అమ్మాయికి చూపించేస్తాను.
దానికేం భాగ్యం అండి, వెళ్ళి చూపించండి.
అమ్మ, పేరయ్య గారు సంబంధం తెచ్చారమ్మా, అబ్బాయి బాగున్నాడు చూడు ఒకసారి. నచ్చాడమ్మా? ఉం? అబ్బాయి మాకు నచ్చాడండి. రేపు ఒకసారి వాళ్ళని రమ్మనండి, మిగతా విషయాలు తర్వాత వచ్చాక మాట్లాడదాం. ఏమండి?
దానికేం భాగ్యం అండి, ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తానండి. రాఘవయ్య గారు, అమ్మాయి తరపున ఓకే అన్నారండి. రేపు ఒకసారి చూసుకుంటే మిగతా విషయాలు మాట్లాడదాం.
ఓకే ఓకే సరే పేరయ్య గారు, రేపు మేము వచ్చేస్తున్నాం కదా. Okay okay.
వాళ్ళు రేపు వస్తున్నారంటండి, ఏర్పాటు చేసుకోండి మరి.
అలాగేనండి.
రే రేపు నీ పెళ్లి చూపులు, రెడీగా ఉండు, వెళ్దాం.
నాన్న, నేను జాబ్ మానేసి బిజినెస్ చేద్దాం అనుకుంటున్నా కదా, మధ్యలో ఈ పెళ్లి చూపులేంటి?
బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం. బిజినెస్ చేయడానికి డబ్బులు కావాలి కదరా. ఆ డబ్బులు కావాలంటే పెళ్లి చేసుకో, కట్నం వస్తుంది. ఆ కట్నం డబ్బులతో బిజినెస్ చేసుకోవచ్చు కదరా.
అది కాదు నాన్న.
ఇంకేం చెప్పొద్దు, పెళ్లి చూపులకి వెళ్తున్నాం అంతే. అయ్ నువ్వు కూడా రెడీగా ఉండు.
యారే కోయ్ కోయ్ కోయ బామారే సందమామ.
ఆ, మసిరిగాలు మంకరగాలు పింకిరిగాలు జాంచకండ్రు. మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంచకండ్రు.
పుష్ప పుష్పరాజ్ ఎవతెగ్గేదిలే. Wild fire.
రే రే లేవరా, రే రే లే లే.
పుష్ప పుష్పరాజ్ ఎవతెగ్గేదిలే.
అయ్యా.
ఏరా తెచ్చిన ఫుడ్ సరిపోవట్లేదా?
అదేమీ లేదయ్యా.
సరేలేరా, నిన్ను చూస్తే అర్థమవుతుంది కానీ రేపు నుంచి ఫుడ్ ఎక్కువ తీసుకొస్తానులే.
పేరయ్య గారు, అమ్మాయి మాకు నచ్చిందండి. మరి ఆ కట్న కానుకల గురించి కూడా మాట్లాడుకుంటే.
అదండి మరి ఏమంటారు మరి?
పేరయ్య గారు, నేను హోటల్లో పనిచేస్తానండి. తినో తినకో పాప పెళ్లి కోసం నేను పది లక్షల వరకు కూడబెట్టానండి. ఆ పది లక్షల వరకు నేను సమకూర్చగలను సార్.
అదండి రాఘవయ్య గారు, మరి ఏమంటారు మీరు?
సరే కానివ్వండి.
శుభం. మరి నా సంభావన?
అది ఉంటుందిలేండి పేరయ్య గారు.
ఏరా అబ్బాయి, ఏంటి దిగాలగా కూర్చున్నావు?
ఆ, రా బాబాయ్, కూర్చోండి.
ఏమైందిరా?
ఏమీ లేదు బాబాయ్.
అమ్మాయి పెళ్లి కోసం చాలా ఆరాటపడ్డావు, కానీ చాలా గొప్పగా చేసావురా.
ఊళ్ళో జనం నన్ను అందరూ పిసినారి పిసినారి అన్నా. నా బిడ్డ కోసం నేను కష్టపడి ఈరోజు దాని పెళ్ళి చాలా ఘనంగా చేశాను బాబాయ్. చాలా గర్వంగా ఉంది బాబాయ్. కానీ అది ఇక్కడ ఉండదని ఆలోచన వస్తేనే చాలా బాధేస్తుంది బాబాయ్.
ఊరుకోరా, ప్రతి ఆడబిడ్డ తల్లిదండ్రులు పడే బాధే ఇది.
అదేం తుడ్డమే, సరిగ్గా తుడు.
సరే అత్తయ్య.
నాన్న, నేను బిజినెస్ ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నా. నాకు ఒక రెండు లక్షలు కావాలి.
రెండు లక్షల ఇప్పుడు నా దగ్గర ఎక్కడేరా? బాగారు, బాగారు.
ఆ, బావగారు మీరా? రండి రండి,
వస్తామండి. ఇక్కడ దాకా వచ్చి రాకుండా ఉంటామండి. రామా, ఆహా, రామా కూర్చో.
కూర్చోమ్మ. అల్లుడు గారు రాలేదండి?
ముందు మీరు కూర్చోండి. మీ అల్లుడు రాలేదండి, రాడు కూడా.
ఆ, ఏమైంది బావగారు? మా అమ్మాయి ఏమన్నా?
తమరిచ్చిన కట్నం డబ్బులు ఖర్చులకు కూడా రాలేదండి. ఇంకో రెండు లక్షలు ఎక్స్ట్రా ఏమైనా ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నానండి.
సరే బావగారు, ఇస్తానండి.
అది కాదు నాన్న.
నువ్వు ఉండమ్మా, నీకేం తెలీదు. బావగారు కొంచెం టైం ఉండి ఏదో రకంగా డబ్బులు అరేంజ్ చేస్తాను.
అయ్యో, ఎంత టైం అయినా తీసుకోండి, కానీ రేపటికల్లా మాత్రం ఇచ్చేయండి.
రేపుటిలోపా?
ఇవ్వకపోతే మీ అమ్మాయిని మీ దగ్గరే పెట్టుకోండి, ఇచ్చేంత వరకు కూడా.
అది కాదు బావగారు, పెళ్ళికి చేసిన అప్పులు ఇంకా తీరలేదు. మీరు కానీ కొంచెం టైం ఇచ్చారంటే.
అయ్యో బావగారు, అలా బాధపడకండి. డబ్బు ఇస్తే రేపొద్దున మీ అల్లుడు వస్తాడు, లేదంటే మీ అమ్మాయి మీ దగ్గరే ఉంటుంది.
బావగారు.
అబ్బా, ఇంకేం చెప్పకండి, రెడీ చేసేయండి. ఉంటా.
హలో సార్, నాకు ఒక రెండు లక్షలు కావాలి సార్.
అంత డబ్బులు ఎందుకు రోయ్? అయినా నీ పిసినారితనంతో నా డబ్బు ఇస్తావో ఎగొట్టేస్తావో ఎవరికి తెలుసు. ఉంటా మరి.
అది కాదు నాన్న, వాళ్ళు ఏదో బిజినెస్ కోసం మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు.
సరే సర్లేమ్మా, నువ్వు కంగారు పడకు, నేను చూసుకుంటానుగా. హలో రాయుడు గారు, నాకు రెండు లక్షలు అవసరం వచ్చింది సార్.
నీ పిసినారితనాన్ని చూసి అప్పు ఇవ్వాలంటే సాహసమే అని చెప్పాలి.
అయ్యా ఏమైందయ్యా దిగాలుగా కూర్చున్నారు?
ఏమీ లేదురా, రా టిఫిన్ తిను.
చెప్పండి అయ్యా ఏమైందో.
అది కాదురా, పాపను తీసుకొచ్చి ఇంటికాడ అప్పచెప్పేశారురా. రెండు లక్షలు ఇస్తేనే పాపను తీసుకెళ్తానంటున్నారు. నేను నా ఫ్రెండ్స్ని అందరినీ అడిగాను, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. నాకేమీ అర్థం కావట్లేదు. సరేరా, నువ్వు తిను.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారా?
ఇల్లు తనఖా పెట్టాను రా, వాళ్ళు రేపు పొద్దున్న ఇస్తా అన్నారు, చూడాలి మరి.
మామయ్య గారు,
రండి రండి అల్లుడు గారు, ఒక్క నిమిషం.
మామయ్య గారు, నన్ను క్షమించండి మామయ్య.
ఏమైంది బాబు?
ఎవరయ్యా నువ్వు?
అయ్యా మీరు కాంతారావు గారు అల్లుడు గారే కదండి?
ఆ, అవును.
అయ్యా మీతో కొంచెం మాట్లాడాలయ్యా, అటువైపు వస్తారా? దయచేసి రండయ్యా.
సరే పదండి.
రండయ్యా, రండయ్యా, కూర్చోండి అయ్యా. అయ్యా మీ మామగారు నాకు బాగా తెలుసయ్యా.
డబ్బులు ఎప్పుడు ఇస్తావు నువ్వు? ఏ ఎన్ని రోజులైంది? ఏంటి పద్ధతి పడికొట్టు? నువ్వు తేవాలి కదా డబ్బులు. ఏ ఎలా కోలంగా ఉందా నీకు?
అయ్యా అయ్యా అయ్యా. అమ్మా అమ్మా.
ఒళ్ళు ఎలా కాలిపోతుందండి? నన్ను ఏరా, ఒళ్ళు కాలిపోతుంది, రెస్ట్ తీసుకోవచ్చు కదా.
ఐదు రోజుల నుండి జ్వరమయ్యా, ఏమీ తినలేదు, ఆకలి వేసి.
అప్పటి నుంచి నాకు ప్రతిరోజు అన్నం పెడుతూనే ఉన్నారు. నేను కనిపించకపోయినా వెతికి మరీ నాకు అన్నం పెడతారు. చాలా మంచోడయ్యా మీ మామగారు. సగం ఆకలి చంపుకుని పైసా పైసా కూడబెట్టి తన కూతురు పెళ్లి చాలా గొప్పగా చేశాడయ్యా. తన బాధ్యతలు తీరాక ఈ మధ్యనయ్యా కడుపు నిండా తింటున్నాడు. కానీ మళ్ళీ మీరు డబ్బులు అడుగుతున్నారంటయ్యా. దానికోసమని ఇల్లు తనఖా పెడుతున్నాడయ్యా. అది తీర్చడానికి మళ్ళీ పస్తులుంటాడయ్యా. తన కూతురు పెళ్లి చేశాకైనా కడుపు నిండా తింటాడనుకున్నా. కానీ మళ్ళీ ఇప్పుడు ఈ అప్పు మళ్ళీ కడుపు కట్టుకుని తీర్చుకోవాలయ్యా. ఆకలి బాధ నాకు తెలుసయ్యా. ఆయన మళ్ళీ ఆ బాధలో నెట్టకండి అయ్యా. మీకు దండం పెడతానయ్యా. మీకెంత కావాలో ఆ డబ్బులు నేను భిక్షమెత్తుకుని ఇస్తానయ్యా మీకు. అవసరమైతే నేను పక్క ఊరెళ్ళి బిచ్చమెత్తుకుని ఇస్తానయ్యా. ఇదిగోండి అయ్యా, ఇప్పటికైతే ఇవి ఉంచండి అయ్యా. మిగిలినవి నేను త్వరలోనే ఇచ్చేస్తానయ్యా. దయచేసి ఆయన పస్తులు ఉంచకండి అయ్యా.
నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశా. మీ కాంతారావు గారు కడుపు నిండా తినే బాధ్యత నాది. మావయ్య గారు నన్ను క్షమించండి. ఈ డబ్బు ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో వాళ్ళకి ఇచ్చేయండి. మావయ్య గారు, నాదొక చిన్న రిక్వెస్ట్.
చెప్పమ్మా.
ఇక్కడ నుంచి నేను మీతోనే ఉండాలనుకుంటున్నాను. హలో.
ఎరా, మీ మాయ డబ్బులు ఇచ్చాడా?
లేదు నాన్న, నేను ఇంటికి కూడా రావట్లేదు.
ఏమైందిరా అలా మాట్లాడుతున్నావు?